భారతదేశంలోని అయోధ్య రాజ్యంలో దశరథుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయనకు మూడు భార్యలు: కౌసల్య, సుమిత్ర, కైకేయి. చాలా సంవత్సరాల తర్వాత యజ్ఞం చేసిన అనంతరం నాలుగు కుమారులు పుట్టారు. రాముడు కౌసల్యకు, భరతుడు కైకేయికి, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు సుమిత్రకు. రాముడు చిన్నప్పటి నుండే ధైర్యం, శౌర్యం, వినయం, నీతి తెలిసినవాడు. ఒకరోజు విశ్వామిత్ర మహర్షి తమ యజ్ఞాన్ని రాక్షసులు చెడగొడుతున్నారని రాజును కలిసి రాముడు, లక్ష్మణులను తమతో పంపమని కోరాడు. దశరథుడు మొదట ఇబ్బంది పడ్డా చివరకు వారిని విశ్వామిత్రుడితో పంపించాడు. వారు అరణ్యంలో రాక్షసులను జయించి యజ్ఞాన్ని రక్షించారు. తరువాత మిథిలా రాజు జనకుడి దగ్గరకు వెళ్ళినప్పుడు శివుని ధనుసును ఎత్తే పుణ్యకార్యానికి రాముడు హాజరయ్యాడు. ఎవరు లేని ఆ దివ్యధనుస్సును రాముడు ఒక్కసారిగా ఎత్తి వంగించి చివరికి విరగదలిగాడు. అందుకు పురస్కారంగా రాముడు సీతాదేవిని వరంగా పొందాడు. రామ సీతల వివాహంతో బాలకాండం ముగుస్తుంది.